డబ్బా ఉంది చూడు.
Welcome back to Bammagari Muchatlu. చెట్లకి ఎరువు అయిపోతున్నాయండి. ఇప్పుడు పనికిరాదు ఎరువు పోయటానికి ఇంకా.
ఏది అసలు ఆ రకంగా ఉంటుంది పనికొచ్చేది.
ఈ కలర్ చల్లినప్పుడు కూడా బాగుంది. ఇది చూడు, ఇది పోద్దాం.
ఒకదానికి ఒకటి పోయి ఈ పక్క నుంచి పోస్తుంది. ఇటు పోయి, ఇటు పోయి,
పేడ ఎరువు వేస్తున్నాను కొంచెం కొంచెం.
సగం పోయి. అది అంతే వేయాల్సింది.
మెత్తటి ఎరువు, పేడ ఎరువు మంచి బలం అండి ఈ చెట్లకి. ఒక డబ్బా రెండు చెట్లకా?
రెండు చెట్లు
మీరేం పెట్టి తెచ్చిపోతారు, ఎక్కడి నుంచి తెచ్చిపోతారు అంటారు వచ్చిన వాళ్ళ చెట్లు చూసిన వాళ్ళు. ఈ పై మట్టి చూసేటప్పటికి
రెండు పోయి, ఇటే పోయి.
అదే వస్తుంది. ఈ కనకాంబరం చెట్లకి
సాయంత్రమే ఆ పురుగు మందు ఆ ప్యాకెట్లు అయ్యి
చల్లబడ్డాక ఆడిస్తే ఎండకు దెబ్బ మళ్ళీ.
ఎండకు కాదు చల్లబడినాక ఇంత పురుగు పట్టింది.
ఇంకో డబ్బా
ఆకు మీద కొడకుండా అలా
పేడెరువు మంచి బలం కదా. ఆకులు మీద పడితే ఏమైంది ఎరువు?
ఏం వదిలే, నీళ్ళు పోతే కింద పడిపోతుంది.
మరేమో దీనికి డబ్బా డబ్బా వేద్దాం, పెద్ద చెట్లు కదా. ఇంకో డబ్బా ఈ మందార చెట్టు పెడితే ఇంకా అటు వస్తా.
అంటే పురుగు.
మెత్తగా బలం వచ్చింది మెత్తగా. ఇట్లాంటి మట్టి అయితే ఏముంది, చెట్లకు మంచి బలం.
రేపు ఇంకోటి తెస్తాలే వాళ్ళు పోయి.
తెచ్చి ఇట్లా మెత్తగా చేస్తే అసలు ఎంత బాగుందో.
చాలు రేపు తెచ్చేస్తాను, రేపు తెస్తా గోతం.
ఎరువేసింది ఎరువేసినట్టే ఉంటాయి. వాన పడితే కోన బాగా పట్టుద్ది బలవంతం.
పట్టి పచ్చబడతాయి చెట్టు.
అదే మళ్ళీ తర్వాత కొద్దిగా బుల్ల ముందు వేస్తే
వర్షం పడ్డప్పుడు వేయాలి. దాన్ని తిప్పుకోవాలేమో చూడు, దాన్ని తిప్పాల్సి వచ్చింది.
ఇంకా ఇంతవరకు కనిపిస్తుంది. ఇప్పుడు మెత్తటి ఎరువు అండి, మంచి బలం పేడ ఎరువు చెట్లకి. కనకాంబరాల చెట్లకి, ఈ చెట్లకి అన్నిటికీ పడాలి బాగా పేడ ఎరువు. నల్లగా నలుపు మీద ఉంది. కొండ వరి పోసి నువ్వు అన్నట్టు చాలకపోతే రేపు తెచ్చినట్టు పెద్దాను. మందార చెట్లకి ఒక్కొక్క డబ్బా పడాలి. మందార చెట్ల వరకు ఒక్కొక్క డబ్బా పోతున్నా, మిగిలినట్టు తగ్గించుకోవచ్చు. ఇది నందివర్ధనకు పడాలి.
చూడు అసలు ఎంత పురుగు, ఎన్ని పురుగులు తింటాను
పేడలోనేమో పడు.
పేడలోనే.
అదే ఆ కుక్క తొక్కి తొక్కి బకెట్ నిండా అల్లుకుంది. ఇది తెచ్చింది. ఈ కనకాంబరాలు ఇంతవరకు ఈ బతికినా చాలు పూలకి. ఒక 7-8 పాదులు అవుతాయి.
ఇంకా పడాలి, రేపు తెచ్చినాక అర్థం. ఎరువు అంతా బాగా పడితే చెట్లు బ్రహ్మాండంగా వస్తాయి.
వర్షం పడితే ఒక వర్షం బాగా పట్టింది.
Welcome back to Bammagari Muchatlu. ఈ చెట్లలో కడుక్కోరాదు, వీటికి కూడా పడింది కాబట్టి నీళ్ళు కొంచెం పడితే ఎరువు, ఒక చుక్క నీళ్ళు పడితే ఆ ఎరువు బాగా పడుతుంది.
తెగులు వస్తుంది, తెగులు వస్తుంది. సాయంత్రం పడుతుంది దానికి కూడా వస్తుంది.
దీనికి కదా,
నిన్న నుంచి దానిమ్మ గింజలు ఇవన్నీ వాళ్ళ అత్తయ్య ఒలిచి పెడితే తింటే కొద్దిగా బాగుందంట. ఈ కాయలు బొప్పాకాయ మొక్కలు
అదే పోనీ. ఉందా ముసలామె ఏంది?
ఉందంట. ఉండా ఏముందిలే, పని ఇప్పుడు తగ్గిందిగా. నిన్న నుంచి అత్తయ్య అన్నీ నాకు కోసి పెడతానే ఉంది అంటుంది.
పోనీ.
మీరు కూడా ఇది తెస్తే తినండి కాయ బోయలు, లేకపోతే ఈ బాగలేవు పరిస్థితులు అంటున్నా. హాస్పిటల్లోకి పోసే బదులు దానిమ్మకాయలు యాపిల్ తెస్తే
మా తోటికోడలు కూడా 10 రోజుల నుంచి కొబ్బరి బొండం పొద్దున్నే తాగుతుందంట, తగ్గిందంట మంట. హాస్పిటల్కి మంట.
కొబ్బరి కడుపులో మంట, అబ్బో యూరిన్ ఇన్ఫెక్షన్ అది రాకూడదు, అది డేంజరే.
తగ్గిందంట. ఇంకా పరిగెడుపుని తాగు, ఇంకా బాగా పనిచేస్తుంది. ఇంకా పరిగెడుపుని తాగు. హాస్పిటల్లో పోతే వేలు వేలు అవుతాయి, తాగితే ఎంత అవుతాయి?
కొమ్మలన్నీ చాలా తీసేసాలి వీటికి.
బాగా ప్రశాంతంగా ఉంది.
అదే పూత అయిపోయినప్పుడు కట్ చేయాలన్నమాట ఏమైనా.
బాగా మళ్ళీ కొత్త ఇగుర్లు పెట్టుకుంటాం.
అవును,
ఇవాళ కసువు కూడా జిమ్మల బాగా.
ఏ పని కాల నాకు కూడా ఈ ఫోన్లు ఎట్లా నిన్నటి నుంచి టెన్షన్ పోయి వస్తున్నాను నేను. నీకు బ్లడ్ టెస్ట్ తగ్గిపోయినది ఎందుకంటే ఎందుకు బాగానే ఉందిలే, ఇవాళ మళ్ళీ వెళ్ళి ఇంజక్షన్ కంట పెరుగుతాయి అంట.
ఆహా.
ఆ ఇంజక్షన్లకి
అదే ఇంజక్షన్లు ట్యాబ్లెట్లు ఉంటాయి.
పెరుగుతాయి అంటే ఇబ్బంది లేదంటే 2 రోజులు ఇంటికాడే ఉండలే అన్న. అప్పుడప్పుడు గుళ్ళ మందు బలం మందు అప్పుడప్పుడు ఈ పేడ ఎరువు పడుతుంటేనే వీటికి.
వర్షం వచ్చే ముందర ముందర వేస్తే కొంచెం నల్ల పడతాయి బాగా.
అవును, వర్షాలలోనే పడాలి, ఏది పడాలన్నా బలం పడాలన్నా. అసలు మెత్తగా చేశారు ఇప్పుడు దాకా రాయి పెట్టి కొట్టి అన్నీ తీసేసి ఏరేసి చాలా బాగుంది. పైన పోసింది బ్యాడర్ ఇప్పుడు మెత్తగా వచ్చింది.
ఏమ్మా ఇంకా ఆలస్యం?
ఏంది ఇవాళ ఇంకా రాలా, అంట్లో ఒకటే ఉండయి చూస్తున్నా అందుకే. లేకపోతే నేను ఇల్లు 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 తీసుకొని స్నానం చేసి పూలు పెడతా పటాలు. ఆమె కోసం చూస్తుంటే మధ్యాహ్నం అయింది. నన్ను వచ్చి ట్రైల్ వేసిపోయింది అనమాట, రేపు నుంచి వస్తానని. అది నువ్వేం మట్టి పోతా అంటే ఇంత నలుపుగా ఉంటుంది పైన అంటారు. ఇదే మరి పేడెరువు మట్టి
అవన్నీ పోయి పట్టే బలం.
ఎంత చేస్తంటే వాళ్ళకి అర్థం కావట్లా. పూనే బాగుండయి పూలు పూసినాయి అంటే మనం ఎంత చేస్తంటే. కుక్కలెక్కి నాశనం చేసినాయి ఈ చెట్టుని. ఇది మళ్ళీ పెరిగితేనే ఇంకా. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.